अद्रोहित करा सत्ता उन्नत बनती मना ये कई कनाए के लोग श्री बीएस मुक्तियार जाने जाने के लिए क्या हो रहा है तारीख साल हालत बर्दारी की जा रही है सबसे पहले मुंतखब सदर आली जनाब वीएस मुक्तियार साहब की हालत बर्दारी की जाएगी मैं सबसे पहले मैं सबसे पहले मैं सब

जुमन के वदेदार और रुकन की है ऐसी और हलफ रहता हूँ मैं हलफ और अंदुमन के खुदी के मुताबिक और अंदुमन के खानी के की और महिला की खिदमत करता रहूँगा खिदमत करता रहूंगा ప్రేమ అభిమానులు అందరూ నన్ను ఆశీర్వదించి పొద్దుటూరు పట్టణ ప్రజలకు పొద్దుటూరు పట్టణ మైనారిటీ సోదరులకు అందుబాటులో ఉండి స్తులు అంజమనాస్తులు కాపాడేదాని కోసం ముందుకు ఉండాలని ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది వారి ఆశీర్వాదం ప్రకారం వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ ఎక్కడ కూడా అవినీతికి పల ప్రజలకు సేవ చేసే అందుబాటులో ఉండే విధంగా నేను నడుచుకుంటానని చెప్పి మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాం మిత్రుడు సురేష్ గారికి రాఘురెడ్డి గారికి ఇంకా చాలామంది వేదిక మీద ఉండబడిన ప్రతి ఒక్కరికి వచ్చిన మీకందరికీ కూడా మీకు హృదయపూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రొద్దుటూర్లో దాదాపు నలభై వేల ఓట్లు ముస్లిం సోదరులు ఉన్నారు నలభై నలభై ఐదు వరకు ఉన్నారు పూర్వం మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏముంది అంటే కొన్ని వందల సంవత్సరాల కిందట మన పొద్దుటూరు పట్టణంలో ఉండబడిన అప్పటి ముస్లిం సోదరులు మసీదుల నిర్మాణం చేసి ఆ మసీదుల నిర్మాణం ఆ కాలంలో రవాణా సౌకర్యం లేదు వాళ్ళకు సరైన బండ్ల సౌకర్యం లేదు ఎంతెంత బండరాలను తీసుకొని వచ్చి మసీదులు కట్టినారు పూర్వీకులు మనందరి కోసం రాబోయే వాళ్ళలో రాబోయే మా ముస్లిం కూడా సంతతంతా కూడా మనం కట్టిన మసీదులో ప్రార్థన చేసుకొని అల్లాకు దగ్గర కావాలని ఒక మంచి మనస్తో వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టి మసీదు నిర్మాణాలు చేసి మళ్ళీ ఈ రాబోయే కాలంలో మా రాబోయే మన ముస్లింలు భవిష్యత్తులో ఈ యొక్క మంచి చెడ్డలు చూస్తారో లేదో ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళ ఆస్తులన్నీ రాయించిపోయినారు ఇంతకంటే గొప్ప గొప్పదేవుడు నిజంగా వాళ్ళు దేవుళ్ళు అనుకోవాలి మహమ్మద్ ప్రవక్త వాళ్ళకు అటువంటి ఆలోచన కలిగించి ఎన్నో వందల సంవత్సరాల కిందట మసీదులు నిర్మాణం చేసి మాకు మనకందరికీ అందించిపోయినారు ఆ మసీదుల్లో మనం ఈరోజు ప్రార్థన చేసుకుంటున్నాం నిరంతరము అభివృద్ధి కోసము పనిచేయాలనేది మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరి ఎంత అల్లం ఒక ప్రార్థించడం అనేది చాలా గొప్ప విషయం ఎందుకంటే ఆయన గతంలో చెప్పిన దాని ప్రకారము ఎవరినైనా కూడా ప్రతి వ్యక్తి కులాలు మతాలు లేకుండా అందరం సమానమేనని చెప్పినాడు అన్ని మతాలు అందరూ దేవుళ్ళు ఒకటేనని చెప్పినారు అటువంటి ఉన్నతమైన మనం మీరందరూ కూడా అల్లాను నిరంతరము ప్రార్థన చేయాలి మనమందరం అనుకుంటుంటాం ఏదో అల్లా అనుకుంటుంటే సన్ల్యమని ఎవరు నాకు భక్తిపూర్వకంగా ప్రార్థన చేస్తున్నారో నన్ను గురించి నిరంతరము తపన కొడుతున్నాడు అనే ఒక ఆలోచన మనకు ఉంటేనే తప్పక లేకపోతే అల్లరి దగ్గర కాదు మాట ప్రతి నిమిషము ప్రతి క్షణం కూడా ఏ పని చేస్తామని పడినప్పుడు కూడా మనసు వల్ల అనుకుంటున్నట్టే సరిపోతూ ఉంటుంది ఏ కులాలైనా కూడా ఇతర కులాలలో కానీ శ్రీరామచంద్రులు కానీ సాయిబాబా కానీ అమ్మ క్రిస్టియన్ మతం కానీ ఎవరైనా కూడా నామస్మరణాన్ని వాళ్ళు నిర్ణకుండా ఎవరైతే చేసుకుంటూ ఉంటారో ఎక్కువ సమయాన్ని దేవుని ప్రాతంలో ఎవరైతే గడుపు వాళ్ళు గడుపుతూ ఉంటారో వాళ్ళు దేవుడికి దగ్గర చేరుకునే దానికి పూర్తిగా నూటికి వెయ్యి పాలే అవకాశం ఉంది అటువంటి పరిస్థితి మీరు అందరూ కలిగించుకొని దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేయండి ఈ ప్రపంచము భూమి ఇట్నే ఉంటుంది ఆకాశము భూమి ఇంటనే ఉంటుంది మన జటోళ్ళం వస్తుంటాం పోతాంటాం వస్తూ ఉంటాం ఒక మూడు వందల నలభై ఐదు వందల సంవత్సరాల కిందట పొద్దుటూరు నిర్మాణం అయి ఉంటుంది రాబోయే కాలంలో విస్తారంగా పెరిగిపోతూ ఉంది దానికి అనుగుణంగా మసీదులు కూడా పెరుగుతూనే ఉన్నాయి కాబట్టి ఈ పొద్దుటూరు ఇట్నే ఉంటుంది ప్రపంచం ఇట్నే ఉంటుంది మనం వస్తూ ఉన్నాం పోతుంటాం వస్తూ కాబట్టి పోతున్నాం అనేది గుర్తుపెట్టుకోండి ఇక్కడే ఉంటున్నాం అనేది మీరు మాత్రం దయచేసి వద్దు రేపు తెల్లవారేసరికి రోజు మనం ప్రతిక రోజుల్లో ఒక రోజు తగ్గిపోతా ఉంది కరెక్టా అది ఎవరు ఆలోచించడం లే రేపు ఇది చేస్తాం మొన్నటి ఇది చేస్తాం ఒలసేస్తామనేది మనము మనం అన్ని మనం ఆలోచనలతో ఆ వైపే పరిగెత్తా ఉన్నాం తప్పగా అరే నేను ఇంకొక నలభై సంవత్సరాలు పరిగే పరిస్థితిలో ఒకరోజు తగ్గిపోయిందని నేను అల్లాకు ఎంత దగ్గర ప్రయత్నం పోగొట్టుకున్నాను అని ఆలోచన ఎవరు చేయడం లేదు దయచేసి నేను నాకు ఉన్నంతలో నేను మీకు చెప్తున్నాను నిరంతరము అల్లా సేవలు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే అల్లా దగ్గరికి చేరుకోగలుగుతారు ఇది సత్యం ఏ కులాల మతాల్లో అయినా కూడా అటువంటి భావన మనకు ఉండాలా తోటి మనుషులను ప్రేమించాలా బంధువులతో బాగుండాలా అందరూ సమానమైన పరిస్థితిలో మనం వ్యవహరించాలి ప్రతి ఒక్కరిని ప్రేమతో మనం ఎప్పుడైతే చూడగలుగుతామో ఆ అల్లా అనేవాడు మనం దగ్గరికి తీస్తాం మనం అనుకుంటున్నాం ఏదో మనం నాలుగు గోడల మధ్యన ఏదో చేస్తున్నామో ఆ నాలుగు గోడల ఎవరికి తెలుస్తామని అనుకుంటుంటారేమో మనం మనం సృష్టించిన అల్లా మాత్రం చూస్తుంటాడు మనం ఆరాధించే అలా మాత్రం చూస్తుంటాడు దయచేసి మనకు ఒక గొప్ప జన్మ ఇచ్చినాడు మానవ మానవ జన్మ ఇచ్చినాడు ప్రపంచంలో దేవుడు అన్ని కులాలకు ఒకటే ఉంటారో రకరకాలుగా మనం మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఉండబడిన దేవుడు అనేవాడు మానవ జన్మ ఇచ్చినాడు ఈ జన్మ గొప్ప జన్మ మన గాడులాగా లేదా పశువుల్లాగా కుక్కల్లాగా కుట్టించకుండా గొప్ప జన్మ ఇచ్చినాడు దేవుడు ఇంతకంటే మనకేం కావాలా ఇది ఇది జన్మ ఇంత గొప్ప జన్మ ఇచ్చిన దేవునికి మనం నిరంతరము ధన్యవాదాలు దగ్గర తెలియజేసుకొని నిరంతరము ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మన పనులు ఎన్ని చేసుకుంటా ఉండబడినప్పటికీ నామస్మరణ మాత్రం చేసేదానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నామస్మరణ చేస్తే తప్పనిసరిగా అల్లా దగ్గర ఇచ్చేరుకోగలుగుతాం ఫైనల్గా మీరు అల్లా దగ్గర ఈ చివరకోగలిగినప్పుడు మాత్రమే మనం మానవ జీవితానికి ఒక సంతృప్తి దానికి ఒక పూర్వ పరిస్థితి ఉంటుంది కాబట్టి అది ఒక దేవుని దగ్గరికి చేరుకోగలుగుతామనే సంతృప్తి తప్పనిసరిగా ఉంటుంది కాబట్టి ప్రతి ముస్లిం సోదరుడు అందరూ కూడా మగవారు కానీ ఆడవారు కానీ అల్లాకు దగ్గర ప్రయత్నం చేయండి ఈ అంజమన్ కమిటీ బాధ్యతలు ఏం మన ముస్లిం సోదరులకు ఇక్కడ సౌకర్యాలు చేస్తాము అభివృద్ధి చేయగలుగుతాం వాళ్ళందరి యొక్క ఆకాంక్షలు మనం తెచ్చగలుగుతాం అనే ఒక ఆలోచనతో కమిటీ పనిచేయాలి కాబట్టి దయచేసి పూర్వం వందల సంవత్సరాల కిందట ఎన్నో మసీదులు కట్టే వాళ్ళ హాస్టల్ కూడా రాయించి మనకి ఇచ్చిపోయిన ఆ హాస్టల్ అన్ని సద్వినియోగం చేసుకొని మనము దగ్గర దేవునికి దగ్గరయ్యే ప్రవృత్తి చేసి ప్రతి మష్యూ మసీదులకు కూడా ఏమైనా వచ్చిన గుల ద్వారా కానీ భూముల ద్వారా కానీ ఏ ఇతర సంస్థల ద్వారా కానీ వచ్చినా ప్రతి రాగి పైసా దేవుని ఖర్చుకు ఉపయోగించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం కానీ నాకు ఇంకోటి చిన్న కోరిక ముఖారణ ఉందా ఇది కాదు స్టేట్ లో మంచి పోస్టు కావాలని చెప్పి ఆయనకు మేము ఆయనకుంటున్నాం అది పెద్దగా పెద్ద ఖచ్చితంగా చేర్చాలి మన దానికి అన్ని విధాల సులేసంగా కూడా ఉంది సార్ నాకు ఏదైనా ఈ నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చి మన వేది రాసి అన్న ముఖారులకు ఇక్కడికి చేసినటువంటి వారి అందరికీ మరో మారు మిస్ అందరికీ కూడా